ఇప్పుడు ఏంటంటే పాయింట్, నాకు ఈత వచ్చు, వానికి ఈత రాదు. ఇప్పుడు ఈత రానోని ఈత వచ్చినోడు ఎట్లా ముంచుతాడో ట్రై చేద్దాం.
అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది పోయి. అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటాను.
ধন নাই বলি মোর পাকে ননি তার কাজে উঠি গল। ধন আছে সিনা মন নাই তাকে।
గుర్రం బొమ్మ ఉంటే చెప్పు, ఆడుకుంటాడు.
ఆడుకుంటాడు.
ఆ గుర్రం ఊ అని ఎందుకంటే కదా.
କେନ୍ତା ପାସରି ଦେଲୁ ରେ ନନି, ଛି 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 ରେ ନନି।
ఫ్రెండ్స్, ఇది చూడండి, అందమైన ఓ
ఓ కాలమా, ఇది నీ జాలమా.
ఎగసి పడే కెరటం లాగా గాలికి
గాలి. నమస్తే guys, welcome back to my channel Sravan Diamond Family. Guys, ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? Exact Shamshabad airport runway పక్కన ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్లో ఉన్న అసలు 5-10 మినిట్స్కి ఒకసారి ఫ్లైట్ ఇట్లా పోతుంటే ఆ ఫీల్ వేరే అనిపిస్తుంది అసలు. ఇప్పుడు ఏంటంటే పాయింట్, నాకు ఈత వచ్చు, వానికి ఈత రాదు. వానికి ఈత రాదు. ఇప్పుడు ఈత రానోని ఈత వచ్చినోడు ఎట్లా ముంచుతాడో ట్రై చేద్దాం. దా ఇట్రా.
ఏ, నేను రాను.
దారా రే. చిన్నపిల్లల దాంట్లో దునికిండు చూడు. కొంచెం సిగ్గు శరం మానవత్వం ఏమని ఉంటే చిన్నపిల్లల దాంట్లో కించాలి. దమ్మున్న మొగోడు.
నేను మొగోని కాదు, నేను మొగోని కాదు, నేను మొగోని కాదు.
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం.
దమ్ అగో గైస్, మనీష్ మొగోడు కాదు, తేలిపోయింది మనకి. ఓకేనా? నేను బయటకు వచ్చి మాట్లాడతా, బాయ్. నేను ఎవరిని ఏమంటలేను గైస్, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ మనీష్ అయితే మొగోడు కాదంట, ఇది నోట్ చేసుకోండి పాయింట్, your honour. ఇన్ని రోజులు నేను ఒక తేడాగంతం తిరిగిందా, తేడాగంతం తిరిగిందా? వాళ్ళు చూడు, వాళ్ళు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు ఒకసారి, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఇగో అజ్జన్న చూడు ఎట్లా చిల్ అవుతుండో. ఇప్పుడు మన కోసం ఒక మంచి అద్భుతమైన పాట పాడతాడు.
పాట.
ఒక్కసారి అజ్జన్న సైడ్ తిప్పు.
ఈ చల్లటి సాయంకాలం వేళ అజ్జన పాడుకునే మొదటి గీతం.
స్టార్టా?
ఆ, పాడండి.
అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది పోయి.
Right, start start. అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది,
పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లతో కదలి,
ఎగసి పడే కెరటం లాగా గాలికెగిరే గాలి పటం.
అయితే పాట పాడుతుంటే అన్న ఒక చిన్నది ఒక తప్పు పలికిండు పదము.
గాలికి ఎగిరే అయ్యా.
గాలికి ఎరిగాను.
అది నేను ఈ పక్కనే ఇస్తా, ఒకసారి చూడండి.
అన్నా, ఇంకా నెక్స్ట్ ఉంది కదా వాడు.
అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది,
పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లతో కదలి, ఎగసి పడే కెరటం లాగా,
ఎగసి పడే కెరటం లాగా గాలి కెరిగే గాలి పటం, గాలి కెరిగే గాలి పటం.
గాలికి.
అయితే ఆ రోజు నుంచి వెళ్ళి ఆ వర్డ్ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి ఆ పాట అక్కడి వరకే ఆగిపోతుంది.
అంతే, ఇంకా రాదు అది.
ఇప్పుడు మంచిగా పాడతాడు.
Right, start. అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటాను.
ধন নাই বলি মোর পাকে ননি তার কাজে উঠি গেল, ধন আছে সিনা মন নাই তাকে।
నువ్వు పక్కకి జరు బాబు, పక్కకి వెళ్ళి ఆడుకో.
రైట్, రైట్. పక్కకి ఆడుకో. అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లతో కదిలి, ఎగసి పడే కెరటం లాగా గాలికెగిరే గాలి పటంలా, పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లతో కదిలి.
ఇప్పుడు ఇక్కడనే స్టక్ అవుతున్నాం అన్నట్టు. అండ్ గైస్, మనకి ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తా, ఒకసారి రండి. గైస్, మనకి ఇక్కడ ఒక స్పీకర్ కూడా ఉంది. అండ్ ఇంకోటి ప్రొజెక్టర్ కూడా ఉంది. ఒకసారి గైస్ మీరు చూడొచ్చు, ఇగో ఇక్కడ ప్రొజెక్టర్ కూడా ఉంది. అండ్ పైన అయితే బాల్కనీ ఫస్ట్ ఫ్లోర్ అన్నట్టు. అండ్ ఇంకో టెర్రస్ కూడా ఉంది పైన సెకండ్. చాలా మంచిగా ఉంది. అరే ఇట్రా మనీష్.
బొమ్మల్ని ఆడుకునే బొమ్మల్ని, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల్ని మనిషికి ఇస్తే ఆడుకుంటావు.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
చెప్పన్న చిన్నపిల్ల కాదు చెప్పు.
మనిషి చిన్నపిల్లగాడైనా బొమ్మలు ఉంటాయి, ఒక దగ్గర కూర్చొని ఆడుకుంటాడు. ABCD.
ఎవరు ఉన్నాయి ఎవరో చిన్న
A B C D E F G H I J K L M N O P Q R S T.
1, 2, 3. గుర్రం బొమ్మ ఉందా? గుర్రం బొమ్మ ఉంటే చెప్పు, ఆడుకుంటాడు.
ఆడుకుంటాడు.
ఆ గుర్రం ఊ అని ఎందుకంటే కదా.
କେନ୍ତା ପାସରି ଦେଲୁ ରେ ନନି, ଛି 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 ରେ ନନି।
గైస్, వాడిని పట్టించుకోకూడదు గైస్ మీరు.
గాయ్స్, గుర్రం ఊ ఊ అంటారంట.
ఫ్రెండ్స్ ఇది చూడండి, అందమైన ఓ
ఓ కాలమా ఇది నీ జాలమా.
మళ్ళా అలా మారుతాడు, అక్కడనే ఆగుతుంది మళ్ళా. నా వల్ల
మళ్ళీ థర్డ్ వాడంటే స్టార్టింగ్ నుంచి వాడతాడు మళ్ళా.
అందమైన ఓ సిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది
పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లతో కదలి
ఎగసి పడే కెరటం లాగా గాలికెగిరే
గాలి గాలి.
అండ్ ఇంకోటి ఇక్కడ దీని పేరు బుజ్జి. దీని పేరు బుజ్జి, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది.
బుజ్జి తల్లి.
వస్తే
ఇంకా మంగుసేది.
ఇంకో చిన్న ఎలక పిల్ల కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బుజ్జిని చూడండి. ఏ బుజ్జి, సే హాయ్.
ఇది మనీష్కి బాగా కనెక్ట్ అయింది.
అంటే వీళ్ళింట్లో కూడా ఒక ల్యాబ్ డాగ్ ఉంది. ఇదేనా?
సేమ్ ఇట్లాంటిది.
మీరు ఎప్పుడు తెచ్చుకున్నారు?
అరే సేమ్ ఇట్లాంటిది అంటున్నా.
మన కార్ అయితే ఫైనల్లీ అక్కడ ఉంది.
అక్కడే ఉంటది, అది పార్కింగ్ కాబట్టి అక్కడనే ఉంటది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చి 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 చి.
చెప్తున్నా కారు అక్కడ ఉంది, చెప్పాలా?
చిన్నపిల్లడు పట్టించుకోకండి.
ఆడుకో బాబు,
అన్నా, నువ్వేమన్నా? నువ్వేమన్నా?
పక్కకి వెళ్ళి ఆడుకోపో.
అన్న పోతున్నా, స్విమ్మింగ్ చేసుకుంటున్నాను.
చేసుకోపో, నీకు అదే కరెక్ట్.
నువ్వు చేయలేవేమో.
అయితే గాయ్స్ ఇగో మంచి ఇక్కడ పార్కింగ్ ఉంది ఇక్కడ. అండ్ పక్కనే ఎయిర్పోర్ట్. వ్యూ అయితే అద్దిరిపోయింది అసలు, క్రేజీ ఉంది. ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా వచ్చినా కూడా పొద్దుగాల క్రికెట్ కూడా ఆడుకోవచ్చు.
సో సమ్మర్ కదా ఫ్రెండ్స్, నైట్ అయితే ఫుల్ చిల్ అవ్వచ్చు.
ఇక ఇక్కడ టీవీ ఉంది గైస్. ఈ టీవీ మనమే పెట్టినాం ఇక్కడ. మళ్ళీ పోతుంది. అగో గైస్, ఈ టీవీ వచ్చేసి బయట చాలా కాస్ట్ ఉంటుంది. మన మిలాన్లో కొనుక్కుంటే మాత్రం చాలా తక్కువకు ఉంటుంది. మన దగ్గరనే కొన్నారు అది. ఇది 43 ఇంచెస్. మన దగ్గర వచ్చేసి ఎంత ఉంది తెలుసా? జస్ట్ జస్ట్ 16,500కే మనకు టీవీ వస్తుంది.
16,500.
ఇది మనదే పెట్టినాం ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, నా పాట గుర్తుంది కదా, అందమైన ఓ సిన్నది ఎన్న
ఓ కాలమా ఇది నీ జాలమా.
ఉంటానన్నది.
గైస్ ఇగో అంటే మేము అయితే యాక్చువల్గా ఏంటంటే ఫామ్ హౌస్ ప్రమోషన్ చేయడానికని వెళ్ళినా నేను. అక్కడ కొంచెం ఎంజాయ్ చేసినాం, కొంచెంసేపు ఉన్నాము. మేము వీడియో తీసేసుకొని మార్నింగ్ 6 o'clockకి స్టార్ట్ అయిపోయినాము. అండ్ ఇప్పుడు ఫయాజ్ భాయ్ అయితే డ్రైవింగ్ చేస్తుండం. వాజ్ అ కార్ ఎక్స్పీరియన్స్ అన్న? నైసా?
సూపర్.
యో యో.
ఏమో అన్నాడు మనీష్ నిన్న, నేను మొగోని కాదు అది ఇది అని అన్నాడు. చైనీస్ వాళ్ళు ఉంటారు
అదంతా నిన్న, అదంతా నిన్న.
ఈరోజు
స్మార్ట్ ఉంటా అన్న ఇప్పటికి. స్మార్ట్ ఉంటా. అరే ఈడుందన్న, ఈడుంది ఆ కెమెరా. ఓకే, స్మార్ట్ ఉంటా. అరే ఒక్కసారి మీద క్లిప్. ఓకే.
చిన్నపిల్లడు వాడిని ఏం పట్టించుకోకురి. గైస్ ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వరంగల్లో ఒక పెళ్ళి ఉంది. ఆ పెళ్ళి విజిట్ చేసి మళ్ళీ నేను బ్యాక్ అయిపోతా. ఆ పెళ్ళిలో కూడా ఏమైంది ఏంది చూపిస్తా. And don't forget to subscribe. And ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేస్తా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. అండ్ డైలీ వీడియోస్ చూడండి అబ్బా, ఓకేనా? ఎంటర్టైన్మెంట్ అవుతారు ఖచ్చితంగా. చలో ఒకసారి అజన్న కూడా బాయ్ చెప్తాడు.
Friends bye friends. అందమైన ఓ.